జన సైనికులు ఐక్యంగా ఉంటూ పార్టీ అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వహించాలని, ycp విముక్త ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా పనిచేయాలని janasena పార్టీ జిల్లా అధ్యక్షుడు పీసిని చంద్రమోహన్ పిలుపునిచ్చారు. ఇక శ్రీకాకుళం నగరంలో ఉన్నటువంటి ఎనభై అడుగుల రోడ్లో ఉన్నటువంటి ఓ ఫంక్షన్ హాల్లో మంగళవారం janasena పార్టీ విస్తృత సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పీసిని చంద్రమోహన్ మాట్లాడుతూ మండల గ్రామ కమిటీలు, బూత్ కమిటీలు త్వరలోనే ఏర్పాటు చేస్తామని అన్నారు. ఇక క్రమశిక్షణకు, నిజాయితీకు, నిబద్ధతకు మారుపేరు కొనిదెల పవన్ కళ్యాణ్ అని కోట్ల మంది ప్రజలు విశ్వసిస్తున్నారని పేర్కొన్నారు. అటువంటి నాయకుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ఎదురు చూస్తున్నారని తెలియజేశారు. అందుకే ఒక సంకల్ప బలంతో అందరూ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరారు. ఇక రైతుకు ప్రథమ ప్రాధాన్యత ఇచ్చే ఏకైక నాయకుడు తమ అధినేత పవన్ కళ్యాణ్ అని పేర్కొన్నారు. జిల్లాలో వలసల నివారణకు బృహత్తరమైనటువంటి కార్యాచరణ పవన్ కళ్యాణ్ తీసుకున్నారని పేర్కొన్నారు. ఈ విస్తృత స్థాయి సమావేశంలో జిల్లాలోని నియోజకవర్గాల సమన్వయకర్తలు పేడాడ రామ్మోహన్ రావు, గేదెల చైతన్య, కనితి కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మనం కష్టపడితే, మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆయనకు ఏదైతే మన ఆశ, మన జనసేన అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆశయాన్ని సిద్ధించిన వారు అవుతామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఆ దిశగా పనిచేయడానికి మీ అందరూ కంకణబద్ధులు కావాలా? ఆ దిశగా పనిచేస్తే ఏ ఒక్క వ్యక్తి కూడా ఎవరు పనిచేస్తున్నారో, ఎవరు ఏం చేస్తున్నారో ప్రతి ఒక్క అంశం కూడా ఈ రోజు నుంచి ప్రతి అంశాన్ని కూడా ఈ జిల్లా నుంచి మన అధ్యక్షుల వారి దృష్టికి, మన ఏదైతే పిఎస్సి చైర్మన్ నాదెండ్ల నాదెండ్ల మనోహర్ గారి దృష్టికి తీసుకొని పోయి మీ యొక్క ఏదైతే పనితనం ఉందో పనితనాన్ని సుస్పష్టంగా తెలియజేస్తూ మీకు మంచి అవకాశాలను కలుగు చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. ఈ అవకాశాన్ని మనందరం కూడా పుణికిపుచ్చుకోవాలా? దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. అరవై రోజుల్లో janasena tdp ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది. ఆ ప్రభుత్వంలో మనందరం కూడా భాగస్వాములు కావాలా? దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి సుసంకల్పంగా మంచి ప్రభుత్వం ఏర్పాటు కోసం అందరూ కష్టించాలని చెప్పేసి తెలియజేస్తూ, ఏదైతే ఈ జిల్లాలో ప్రధానమైనటువంటి వ్యవసాయ ఆధారిత కుటుంబాలు నైంటీ ఫైవ్ పర్సెంట్ వ్యవసాయాన్ని పక్కన పెట్టినటువంటి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏదైతే వ్యవసాయ సాగునీటి వనరులుగా ఉన్నటువంటి రిజర్వాయర్స్ రిజర్వాయర్స్ ఏవైతే ఉన్నాయో ఈ రిజర్వాయర్స్ అన్ని కూడా అనుసంధానం ఎక్కడి నుంచి ఎక్కడికి అనుసంధానం చేస్తే రిజర్వాయర్ ద్వారా అధిక శాతం రైతాంగానికి నీరును అందించగలము. అటువంటి ప్రణాళికతో మన అధ్యక్షుల వారు సిద్ధంగా ఉన్నారు. రైతాంగమే ఈ దేశానికి వెన్నుముక, రైతును ఆదుకోవాలా అనే సంకల్పంతో ప్రతి రైతు కూడా ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మంచి నాయకుడు ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే మన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ అని చెప్పక తప్పదు. అందుకనే రైతాంగాన్ని ఆదుకోవాలనే ఒక మహా సంకల్పంతో ఈ యొక్క సాగునీరును అనుసంధానం చేసే బాధ్యత janasena పార్టీ తీసుకుంటుంది. అలాగే ఈ జిల్లా నుంచి
janasena పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని శ్రీకాకుళం పట్టణ వేదికగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో పది నియోజకవర్గాల సమన్వయకర్తలు, అలానే మండల అధ్యక్షులు, క్రియాశీలక సభ్యులు, అనేక మంది జిల్లా ముఖ్య నాయకులతో ఒక ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేసుకున్నాం. రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికలకు ఏ దిశగా వెళ్ళాలి, ఏదైతే janasena పార్టీ అధ్యక్షులు మా దైవమైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాకు దిశానిర్దేశం చేశారో ఆ యొక్క ఆ సందేశాన్ని పుణికిపుచ్చుకొని రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఈ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి పది పది అసెంబ్లీ నియోజకవర్గాలు, ఒక పార్లమెంటు నియోజకవర్గాన్ని janasena tdp ఉమ్మడి ప్రయత్నంలో భాగంగా కైవాసం చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు వచ్చినటువంటి అశేష జనవాహిని ఈరోజు రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఎక్కడ చూసినా ప్రజలు janasena నాయకత్వాన్ని, ఆ నాయకుడిగా ఉన్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని నమ్ముతూ ఉన్నారు. ఈ రాష్ట్రానికి భరోసానివ్వగలిగినటువంటి నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి ఏకైక నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి ప్రతి ఒక్క ప్రజానికం కూడా నమ్ముతూ ఉన్నారు. ఈ దిశగానే మా యొక్క కార్యాచరణ ఉంటుంది. రానున్నటువంటి అతి కొద్ది రోజుల్లోనే క్షేత్రస్థాయిలో, అతి కొద్ది వారం రోజుల్లోనే క్షేత్రస్థాయిలో అన్ని కమిటీలను పూర్తి చేసుకొని మా యొక్క కార్యాచరణ సిద్ధం చేసినట్టు కార్యాచరణ దిశగా ముందుకు పోయి పార్టీ అభివృద్ధి అభివృద్ధిని పరుగులు పెట్టిస్తామని చెప్పేసి ఈ శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్లోనే janasena పార్టీ ముందంజలో ఉందని చెప్పేసి తెలియజేసేటట్లు పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ దిశగా ఏదైతే ycp విముక్త ఆంధ్రప్రదేశ్ చేయాలనే ఒక సంకల్పం, ఆశయం ఉందో ఆశయం సిద్ధించే వరకు అహర్నిశలు ఎటువంటి త్యాగాలకైనా సిద్ధమై పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.